దేశంలో పేర్ల మార్పు వ్యవహారం కొనసాగుతోంది. ఇప్పటి వరకు నగరాల పేర్లు మారడం చూసాం. ఇప్పుడు ఏకంగా ఒక రాష్ట్రమే పేరు మార్చుకునేందుకు ప్రయత్నిస్తోంది. కేంద్రం వర్సెస్ రాష్ట్రం మధ్య పేరు మార్పు వివాదం నడుస్తోంది. ఇప్పుడు ఇక నగరాలు, పట్టణాలు కాదు, ఇప్పుడు రాష్ట్రం కూడా పేరు మార్చుకోబోతోంది. గాడ్స్ ఓన్ కంట్రీగా పిలుచుకునే కేరళ పేరు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేరళంగా మార్చాలనే ప్రయత్నాన్ని కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటోంది. అయినా కేరళ ప్రభుత్వం వెనక్కి తగ్గనంటోంది.
కేరళ పేరును కేరళంగా మార్చేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం శతవిధాలుగా ప్రయత్నిస్తోంది. ఆ రాష్ట్ర అసెంబ్లీ మొదటిసారి చేసిన తీర్మానాన్ని సాంకేతిక కారణాలతో కేంద్రం తిరస్కరించింది. తాజాగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి పినరయి విజయన్ మరోసారి రాష్ట్రం పేరు మార్చే బిల్ని ప్రవేశపెట్టారు. దానిని అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది. దీనిని మరోసారి కేంద్రానికి పంపనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. చాలా కాలంగా రాష్ట్రం పేరు మార్పు డిమాండ్ కేరళలో వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే చరిత్రను దృష్టిలో పెట్టుకుని పేరు మారిస్తే బాగుంటుందని పినరయి విజయన్ ప్రభుత్వం భావించింది. రాజ్యాంగంలోని ఎనిమిదో స్కెడ్యూల్లో చేర్చబడిన అన్ని భాషలలో కేరళ పేరును కేరళంగా మార్చాలని ముఖ్యమంత్రి పినరయి విజయన్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెడుతూ విజయన్ కీలక ప్రసంగం చేశారు. రాష్ట్రాన్ని మలయాళంలో కేరళ అని పిలిచేవారని, మలయాళం మాట్లాడేవారి కోసం ఐక్య కేరళను ఏర్పాటు చేయాలనే డిమాండ్ స్వాతంత్ర పోరాట కాలం నుంచి బలంగా ఉందని సీఎం చెప్పారు. రాజ్యాంగంలోని మొదటి స్కెడ్యూల్లో తమ రాష్ట్రం పేరు కేరళ అని రాసి ఉందని, దానిని కేరళంగా సవరించాలని కేంద్రాన్ని కోరారు. రాజ్యాంగంలోని ఎనిమిదో స్కెడ్యూల్లో పేర్కొన్న అన్ని భాషల్లో కేరళ పేరును కేరళంగా మార్చడానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతూ తీర్మానం చేసినట్లు చెప్పారు. కేరళ పేరును కేరళంగా మార్చాలని డిమాండ్ చేస్తూ ఆ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేయడం ఇది రెండోసారి. తొలిసారి గత ఏడాది ఆగస్టులో ఆ రాష్ట్ర అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించి కేంద్రానికి సమర్పించింది. అయితే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అందులో కొన్ని సాంకేతిక మార్పులను సూచించింది. ఈ నేపథ్యంలో తాజాగా మరోసారి అసెంబ్లీలో తీర్మానం చేశారు. కేంద్రం చేసిన మార్పులకు ఆమోదం తెలుపుతూ రెండోసారి అసెంబ్లీ తీర్మానానికి ఆమోదం తెలిపింది. ఈ తీర్మానాన్ని అధికార ఎల్డీఎఫ్, ప్రతిపక్ష కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ సభ్యులు ఇద్దరూ ఆమోదించారు. అయితే అంతకుముందు యూడీఎఫ్ శాసనసభ్యుడు శంషుద్దీన్ చేసిన సవరణలను ప్రభుత్వం తిరస్కరించింది. అనంతరం తీర్మానాన్ని ఆమోదించినట్లు స్పీకర్ ఏఎన్ షంషీర్ ప్రకటించారు.
రాష్ట్రం పేరు మార్చాలనే డిమాండ్ కేరళలో చాలా కాలంగా ఉంది. రాష్ట్ర సాంస్కృతిక ప్రాధాన్యత, చరిత్రను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రం పేరును కేరళంగా మార్చాలనే డిమాండ్స్ ఉన్నాయి. రాష్ట్ర సాంస్కృతిక భాషావేత్తలు సైతం ఇదే విషయాన్ని ప్రభుత్వానికి సూచించారు. పేరు మార్పుతో రాష్ట్ర సంస్కృతిని చాటి చెప్పినట్టవుతుందని, మూలాలు మర్చిపోలేదన్న సంకేతాలిచ్చినట్లవుతుందని వివరించారు. చరిత్రలో కేరళ పేరు కేరళంగానే ఉందని, మలయాళ భాషాపరంగా సరైన పేరు అని సూచించారు. రాష్ట్రం పేరు మార్పుతో కేరళ సంస్కృతిని, చరిత్రను గౌరవించినట్లవుతుందని పలువురు భాషావేత్తలు తెలిపారు. దీంతో రాష్ట్రం పేరు మార్చేందుకు పినరయి విజయన్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. తాజాగా జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో సీఎం పినరయి విజయన్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. కేరళ పేరు ప్రతిపాదనకు మద్దతుతో పాటు విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రం పేరు కేరళంగా మార్చితే పరిపాలనా వ్యవహారాల్లో చాలా మార్పులు చేయాల్సి వస్తుందని పలువురు వాదిస్తున్నారు. పేరు మార్పుతో లేనిపోని తలనొప్పి కొని తెచ్చుకున్నట్లవుతుందనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక అసెంబ్లీలో తీర్మానం ఆమోదం పొందడంతో కేంద్ర ప్రభుత్వానికి పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. మొదటిసారి తీర్మానానికి తిరస్కరించిన నేపథ్యంలో రెండోసారి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆమోదిస్తుందా లేదా అనే ఆసక్తి, ఉత్కంఠ ఏర్పడింది. వాస్తవానికి దీని కథ పంతొమ్మిది వందల ఇరవైలో భారతదేశం స్వతంత్రం రాకముందు ప్రారంభమవుతుంది. ఈ దశాబ్దంలో మలయాళం మాట్లాడే ప్రజలు ఉద్యమాన్ని ప్రారంభించారు. ఒకే భాష మాట్లాడే వారికి, ఒకే ఆచార వ్యవహారాలను అనుసరించే వారికి ప్రత్యేక రాష్ట్రం ఉండాలని వారు నమ్మారు. మలయాళం మాట్లాడే వారి కోసం ప్రత్యేక కేరళ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కొచ్చి, ట్రావెన్కోర్, మలబార్లను కలిపి రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలన్నది వారి డిమాండ్. స్వతంత్రం వచ్చిన తర్వాత భాషా ప్రాతిపదికన రాష్ట్రాల విభజన డిమాండ్ దేశంలోని వివిధ ప్రాంతాల్లో పెరగడం ప్రారంభమైంది. ఇందుకోసం తొలుత శ్యామ్ధర్ కృష్ణ కమిషన్ను ఏర్పాటు చేసింది. భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు దేశ ప్రయోజనాలకు విరుద్ధమని ఈ కమిషన్ పేర్కొంది. ఇంతలో జూలై ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ట్రావెన్కోర్, కొచ్చిన్ రాచరిక రాష్ట్రాలు విలీనమయ్యాయి. ఇది ట్రావెన్కోర్ కొచ్చిన్ రాష్ట్రాన్ని సృష్టించింది. అయితే విషయం ఇక్కడితో ఆగలేదు. నిరంతరం పెరుగుతున్న డిమాండ్ల మధ్య జేవీపీ కమిషన్ ఏర్పడింది. జేవీపీ అంటే జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, పట్టాభి సీతారామయ్య. ఈ కమిషన్ భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటును సూచించింది. దీని తర్వాత మలబార్ ప్రాంతం కూడా ట్రావెన్కోర్ కొచ్చిన్ రాష్ట్రంలో విలీనమైంది. ఈ విధంగా పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన కేరళ ఏర్పడింది. ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు కేరళ పేరును మార్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఏ దేశంలో చాలా రాష్ట్రాల పేర్లు మారాయి? పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంజాబ్ విభజన తర్వాత తూర్పు పంజాబ్ నుంచి మూడు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. విభజన తర్వాత హర్యానా, హిమాచల్, పంజాబ్ అనే మూడు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. తూర్పు పంజాబ్ పేరు పంజాబ్గా మార్చారు. పంతొమ్మిది వందల యాభైలో యునైటెడ్ ప్రావిన్సెస్ పేరు ఉత్తరప్రదేశ్గా మార్చారు. రెండు వేల సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ను విభజించి కొత్త రాష్ట్రమైన ఉత్తరాంచల్ను ఏర్పాటు చేశారు. అయితే రెండు వేల ఏడులో ఉత్తరాంచల్ పేరు కూడా ఉత్తరాఖండ్గా మారింది.
పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంగా మార్చారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర రాష్ట్రం పేరు ఆంధ్రప్రదేశ్గా మార్చారు. మధ్య భారతదేశం పేరు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మధ్యప్రదేశ్గా మారింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మద్రాసు రాష్ట్రం పేరు తమిళనాడుగా మార్చారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మైసూర్ రాష్ట్రం పేరు కర్ణాటకగా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లక్కడీవ్, మినీకాయ్, అమందివిలను లక్షద్వీప్గా మార్చారు. పాండిచ్చేరి పేరు రెండు వేల ఆరులో పుదుచ్చేరిగా మారింది. రెండు వేల పదకొండు నుంచి ఒరిస్సా పేరు ఒడిషాగా పిలవడం మొదలుపెట్టారు.
ఇప్పటికే ఒకసారి కేరళ మార్పు బిల్లును కేంద్రం తిరస్కరించింది. మార్పులు చేయాలని సూచనలు చేసింది. దీంతో మార్పులు చేసి మరోసారి బిల్లును కేంద్రానికి పంపింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈసారైనా కేంద్రం కేరళ పేరు మార్పుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.